నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. మహాజన నేత, ఎంఆర్పిఎస్ అధినేత ఈరోజు ప్రకాశం జిల్లా రానున్నారు. నాగులుప్పలపాడు మండలం మట్టికుంట గ్రామానికి మధ్యాహ్నం 12 గంటలకి చేరుకోనున్నారు. మాజీ శాసన సభ్యులు డాక్టర్ పాలపర్తి డేవిడ్ రాజు గారి అంత్యక్రియల్లో పాల్గొననున్నారు. 2 రోజుల క్రితం హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్లో మరణించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ జాతీయ కార్యాలయం నుంచి కూడా సంతాప సూచకంగా సర్క్యులర్ విడుదల చేశారు. ఈరోజు విజయోత్సవ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పాల్గొనడం చాలా శుభ పరిణామమని, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేసిన వారందరికీ ఇది ఒక చరిత్రలో నిలిచిపోయే ఘటనని, ఈ తీర్పుతో మాదిగల జీవితాల్లో వెలుగులు వస్తాయని అన్నారు. ఈ సభలో ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడు రాయనపాడు గ్రామవాసి అయిన మంద వెంకటేశ్వరరావు మాదిగకు ఎంఈఎఫ్ జాతీయ ఆర్థిక కార్యదర్శి డాక్టర్ దుల్లపల్లి సుబ్బారావు మాదిగకు గ్రామ పెద్దలు సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ హైకోర్టు ఏజీపీ మందా వెంకటేశ్వరరావు, పంచాయతీరాజు మాజీ డిప్యూటీ ఇంజనీరు కొల్లు అబ్బులు, శీలం శ్రీరాములు, కొలకలూరి రవి గారు, వేల్పుల వెంకటేశ్వరరావు, మందా మురళితో పాటు గ్రామ పెద్దలు మల్లాది వెంకటేశ్వరరావు, గాలిపర్తి వెంకటేశ్వరరావు, మందా యేసుపాదం తదితరులు పాల్గొన్నారు.